కరేబియన్ దీవుల్లో భారత సంతతి విద్యార్థిని మిస్సింగ్ సంచలనంగా మారింది. భారత సంతతి విద్యార్థిని sudiksha konanki అమెరికాలోని వర్జీనియాలో నివాసం ఉంటుంది. అక్కడే Pittsburgh యూనివర్సిటీలో ఆమె చదువుతుంది. తన స్నేహితులతో కలిసి కరేబియన్ దేశానికి విహారయాత్రకు వెళ్లిన ఆమె ఐదుగురు అమ్మాయిలతో కలిసి డొమినికన్ రిపబ్లిక్లోని ప్రముఖ పర్యాటక పట్టణం ప్యూటాఖానా ప్రాంతానికి చేరుకుంది. మార్చి 6వ తేదీన స్థానికంగా ఉన్న రివ్యూ రిపబ్లికా రిసార్ట్ వద్ద బీచ్ వెంట నడుచుకుంటూ కనిపించిన ఆమె ఆ తర్వాత అదృశ్యమైంది. ఆమె తిరిగి రాకపోవడంతో స్నేహితులు ఆందోళనకు గురై పోలీసులను సంప్రదించారు. రంగంలోకి దిగిన స్థానిక పోలీసులు ఆమె కోసం గాలింపు చర్యలు చేపట్టారు. sudiksha ఆచూకీ తెలియకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సముద్ర తీరం వద్ద, సముద్రం లోపల డ్రోన్స్, హెలికాప్టర్లతో ఆమె కోసం వెతుకుతున్నారు. ఏ ఆచూకీ లభించకపోవడంతో బహుశా ఆమె బీచ్లో కొట్టుకుపోయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. కిడ్నాప్, మానవ అక్రమ రవాణా వంటి అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. భారత సంతతికి చెందిన sudiksha తల్లిదండ్రులు 2 దశాబ్దాల క్రితం అమెరికాకు వెళ్ళి అక్కడే శాశ్వతంగా నివాసం పొందారు. సోషల్ మీడియా వేదికగా భారతీయులను, ప్రవాస భారతీయులను తమకు సహాయంగా నిలవాలని sudiksha కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఈ ఘటనపై ఇండియన్ ఎంబసీ దృష్టి సారించింది. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ కూడా దీనిపై స్పందించారు.